Welcome to Mallanna online academy. ఇప్పుడు మనం ఉల్బద్రవ పరీక్ష సార్. ఈ ఉల్బద్రవ పరీక్ష అనేటువంటి దాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. మరి ఉల్బద్రవ పరీక్ష అమ్నియోసెంటాసిస్ అమ్నియోసెంటాసిస్ పరీక్ష సార్. గర్భస్థ శిశువు గర్భస్థ శిశువులో జన్యు లోపాలు ఉన్నట్లయితే, గర్భం లోపల ఉన్నటువంటి, ఓకే, గర్భంలో ఉన్నటువంటి శిశువుకు, గర్భంలో ఉన్న శిశువుకు ఏమవుతుంది సార్ అని అంటే, ఏమైనా జన్యు లోపాలు ఉన్నట్లయితే, జెనెటికల్ గా జన్యువు లోపాలు ఉన్నట్లయితే లోపాలు ఉన్నట్లయితే ఏమవుతుంది అని అంటే, మనం అమ్నియోసెంటాసిస్ ద్వారా, ఉల్బద్రవ పరీక్ష ద్వారా దాన్ని మనం గుర్తించడానికి అవకాశం ఉన్నది సార్. ఓకే రైట్. ఏమవుతుంది అని అంటే దీనిని మనం సెంట్రిఫ్యూజ్ చేయాలి సార్. ఉల్బద్రవాన్ని సెంట్రిఫ్యూజ్ చేయడం వలన పిండం యొక్క కణాలను వేరు చేసి, కణాలను వర్ధనం చేసి, క్రోమోజోములు కేరియోటైప్ను తయారు చేసి వ్యాధి నిర్ధారణ చేయడం జరుగుతుంది సార్. వీళ్ళు ఎటువంటి వ్యాధులకు గురవుతారు అని అంటే ఉల్బద్రవ పరీక్ష లోపల వలన Turner syndrome sir, Down syndrome ఒకటి, డౌన్ సిండ్రోమ్ డౌన్ సిండ్రోమ్ అదే విధంగా Turner syndrome sir, Turner syndrome Turner syndrome. Next ఇంకా ఏంటి అని అంటే Klinefelter syndrome sir, Klein Klinefelter syndrome sir, Klinefelter syndrome అనేటువంటి వ్యాధులను గుర్తించడానికి ఏది ఉపయోగపడుతుంది? మరి ఇవి జన్యు సంబంధమైనటువంటి వ్యాధులు సార్. ఈ వ్యాధులు సోకినట్లయితే పిల్లలకు వాళ్ళు సరైనటువంటి ఉత్సాహంతోని పుట్టడానికి, జన్మించడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ మూడు వ్యాధులను గుర్తించడానికి అమ్నియోసెంటాసిస్ దేనిని గుర్తిస్తారు అని అంటే అమ్నియోసెంటాసిస్ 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 అనేటువంటి వ్యాధిని అమ్నియో సారీ అమ్నియోసెంటాసిస్ అనేటువంటి పరీక్ష ద్వారా ఏం చేస్తారు అని అంటే వీటిని గుర్తించడానికి అవకాశం ఉన్నది. దీనినే మనం ఉల్బద్రవ పరీక్ష అని అంటున్నాం సార్. తర్వాత సంతాన రాహిత్యం, ఇన్ఫెర్టిలిటీ సార్. ఒక వ్యక్తి గర్భధారణకు తన వంతు పాత్ర పోషించలేని జీవి జీవ సంబంధమైనటువంటి సామర్థ్యాన్ని సంతాన రాహిత్యం అని అంటారు సార్. ఒక వ్యక్తికి ఫెర్టిలైజేషన్ కెపాసిటీ లేనట్లయితే దానిని మనం ఏమంటామనంటే సంతాన రాహిత్యం అని పిలవడం జరుగుతుంది సార్. ప్రపంచంలో చాలా దేశాలలో పిల్లలను కనదగిన వయసులో ఉన్నటువంటి దంపతులు పిల్లలు లేకుండా ఉండేటువంటి అవకాశం ఉన్నది సార్. తర్వాత ఇంకా ఏంటి అంటే శారీరక జన్యుపర కొన్ని రకాల వ్యాధులు, మాదక ద్రవ్యాలు ఉపయోగించడం వలన, రోగ నిరోధక శక్తి లేకపోవడం వలన కూడా మానసిక ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశం ఉన్నది సార్. ఓకే, దీనినే మనం సంతాన రాహిత్యం అని అంటాం సార్. తర్వాత చాలా సందర్భాల లోపల ఏమవుతుంది, మన దేశం లోపల గర్భధారణ వైఫల్యానికి కారణం సార్.
వైఫల్యానికి పిల్లలు కలగనటువంటి దంపతుల లోపల సాధారణంగా స్త్రీ భాగస్వామిని నిందిస్తారు సార్. ఓకే రైట్. ఎక్కువగా మన భారతదేశం లోపల ఏమైతారు అని అంటే మహిళలను మాత్రమే నిందించడం అనేది జరుగుతూ ఉంటుంది సార్. ఓకే రైట్. తర్వాత పురుష కొన్ని సందర్భాల లోపల పురుషుల లోపల కూడా లోపం ఉంటది కాబట్టి పురుషుల లోపల కూడా మనం ఆ లోపాలని అబ్జర్వేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది సార్. తర్వాత సంతాన సాఫల్య కేంద్రాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి సార్. ఎందుకు అనంటే వాళ్ళు ఈ ఉద్యోగరీత్యా ఏమవుతుంది అని అంటే లేట్ గా మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా వాళ్ళకు పిల్లలు కలగరు సార్. అటువంటి సందర్భం లోపల ఏజ్ డిఫెక్ట్ వల్ల కూడా పిల్లలు కలగనట్లయితే ఏమవుతుంది అని అంటే సంతాన సాఫల్య కేంద్రాలని, హాస్పిటల్ అని వీళ్ళు సందర్శించడం అనేది జరుగుతుంది. ఓకే రైట్. తర్వాత ఈ ప్రత్యుత్పత్తి సహాయక సాంకేతికత సార్, ఆర్టీ ఏఆర్టి అంటే ఏంటి అని అంటే సార్, కొన్ని సందర్భాల లోపల అపవ్యవస్థలు శుక్రకణాలలో ఫలదీకరణం చెందడాన్ని చేయడాన్ని దేహ ఫల బాహ్య ఫలదీకరణ అంటారు సార్. స్త్రీ బయట ఏమవుతుంది అని అంటే శరీర బాహ్య ఫలదీకరణం పిండ మార్పిడి కూడా జరుగుతుంది సార్. కొంతమంది లోపల ఏమవుతుంది, స్త్రీ శరీరం బయట పిన్ అండాన్ని శుక్ర కణాలతో ఏం చేయాలంటే ఫ్యూజ్ చేయాలి సార్. ఇటువంటి దాన్ని మనం దేహ బాహ్య ఫలదీకరణం అని అంటాం సార్. దేహ బాహ్య ఫలదీకరణం అని కూడా అంటాం. ఏర్పడినటువంటి తొలి పిండ దశను ఏమవుతారంటే బ్లాస్టోమియర్ల దశ. బ్లాస్టోమియర్ స్టేజ్ లోపల ఉన్నప్పుడు ఏం చేస్తారు అని అంటే అభివృద్ధి కోసం తల్లి గర్భాశయంలో బదిలీ చేస్తారు సార్. ఓకే రైట్. కొంతవరకు ఏం చేస్తారు, టెస్ట్ ట్యూబ్ లోపల ఈ కణాలను ఫలదీకరణం చెందిన తర్వాత తర్వాత తల్లి గర్భంలోనికి చొప్పించేటువంటి అవకాశం ఉన్నది సార్. దీనినే పిండ బదిలీ లేదా గర్భాశయ అంతర బదిలీ, ఇంట్రా యూటెరిన్ ట్రాన్స్ఫర్ ఐయుటి అని కూడా చేస్తాం సార్. తర్వాత మొట్టమొదటి టెస్ట్ ట్యూబ్ బేబీ సార్. పరీక్ష నాళిక లోపల ఈ పద్ధతిని భార్య లేదా స్త్రీదాత నుంచి కూడా అండాన్ని భర్త లేదా పురుషుడు ఏం చేస్తాడు అని అంటే శుక్ర బీజ కణాన్ని తీసుకొని ప్రయోగశాలలో స్త్రీదేహ సారూప్య కేంద్రాల పరిస్థితుల లోపల కల్పించి ఏం చేస్తారు అని అంటే ఇప్పుడు వీళ్ళు మహిళ నుంచి ఏం చేస్తారు, వాళ్ళ యొక్క అండాన్ని తీసుకుంటారు, పురుషుడి నుంచి శుక్రకణాన్ని తీసుకుంటారు. తీసుకొని టెస్ట్ ట్యూబ్ లోపల ప్రవేశపెట్టి తల్లి గర్భంలోనైతే ఎటువంటి వాతావరణ పరిస్థితి ఉన్నదో అటువంటి పరిస్థితిని టెస్ట్ ట్యూబ్ లోపల కలగజేసి ఏం చేస్తారు అని అంటే ఇక వాళ్ళు పిండాన్ని డెవలప్మెంట్ చేస్తారు సార్. ఓకే రైట్. The ఇది ఒక రకమైనటువంటి పద్ధతి సార్. ఈ ఈ విధంగానే టెస్ట్ ట్యూబ్ బేబీని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లోపల బేబీ హర్షని లండన్ లో కనుక్కోవడం జరిగింది సార్. పంతొమ్మిది వందల ఎనభై ఏడు లోపల ఇండియా లోపల మనం భారతదేశం లోపల మొట్టమొదటి test tube baby Louise Brown sir. మన భారతదేశంలోనైతే baby Harsha nineteen seventy eight sir. ఒకవేళ తల్లి గర్భాశయం దేహం బయట ఉత్పత్తి చేసినటువంటి పిండాన్ని స్వీకరించడానికి అనువుగా లేనట్లయితే.
టెస్ట్ ట్యూబ్ లోపల ఏమైతుంది? టెస్ట్ ట్యూబ్ లోపల పిండాన్ని పెంచినట్లయితే మళ్ళీ తిరిగి తల్లి యొక్క గర్భాశయంలోనికి పంపించాలి. కాబట్టి ఆ టైం లోపల ఏమవుతుంది అంటే అనువుగా లేనట్లయితే పెంచడానికి ఇష్టపడని మరొక స్త్రీ గర్భాశయంలోనికి బదిలీ చేయవచ్చు సార్. ఏమైతుంది అని అంటే ఒక తల్లి తన యొక్క కణాలను ఇస్తది కానీ పిండాన్ని పెంచడానికి వాళ్ళు ఇష్టపడరు సార్. అటువంటి స్థితిని మనం ఏమంటామంటే వేరే మదర్ వేరే మదర్ యొక్క గర్భాశయంలో కూడా లోపల కూడా పిండాన్ని పెంచవచ్చు సార్. రైట్. తర్వాత ఫాలోపియన్ నాళాంతర సంయుక్త బీజ బదిలీ సార్. రైట్. ఈ సంతాన రాహిత్యాన్ని అధిగమించడానికి ఉపయోగపడేటువంటి మరొక సాంకేతిక పద్ధతి సార్. ఓకే, ఇది సంతానం లేనటువంటి స్త్రీ పురుషులకు వాళ్ళను ఫుల్ఫిల్ చేయడానికి ఈ ఫాలోపియన్ ట్యూబ్స్ లోపల జైగోటు ఇంట్రాఫాలోపియన్ ట్రాన్స్ఫర్ అనేటువంటి పద్ధతి కూడా ఒక సాంకేతికమైనటువంటి పద్ధతిని ఉపయోగించి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది సార్. అండాన్ని సేకరించి స్త్రీ నుంచి ఏం చేస్తారు అని అంటే అండాన్ని సేకరిస్తారు సార్. అండాన్ని సేకరిస్తారు. అండాన్ని ఏం చేస్తారు? అండాన్ని సేకరిస్తారు. అండ సేకరణ జరుగుతుంది. అండ సేకరణ జరిగిన తర్వాత ఏమవుతుంది సార్ అని అంటే శరీర బాహ్య ఫలదీకరణ గావించి ఏర్పడినటువంటి సంయుక్త బీజాలు ఫాలోపియన్ నాళంలోనికి పంపిస్తారు సార్. ఫాలోపియన్ నాళం లోపల ఏమవుతుంది అని అంటే డెవలప్మెంట్ కావడం అనేది జరుగుతుంది. ఓకే రైట్, ఇది ఒక పద్ధతి. తర్వాత ఫాలోపియన్ నాళాంతరమైనటువంటి మరొక సంయోగ బీజ బదిలీ పద్ధతి సార్. స్త్రీ బీజకోశ వ్యాధులు లేదా లోపాల వల్ల కొంతమంది స్త్రీలు అండాలను ఉత్పత్తి చేయలేరు సార్. కొంతమంది స్త్రీలకు ఏమవుతుంది అని అంటే గర్భాశయంలో వచ్చేటువంటి కొన్ని వ్యాధుల ద్వారా లేదా ఫాలోపియన్ ట్యూబ్స్ లో ఉన్నటువంటి కొన్ని వ్యాధుల వలన వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వాళ్ళ శరీర రుగ్మత సరిగ్గా లేకపోవడం వలన వాళ్ళు అండాలను ఎక్కువగా ఉత్పత్తి చేయలేరు. కాబట్టి వీళ్ళు ఫలదీకరణకు తర్వాత పిండాభివృద్ధికి అవసరమయ్యే సరైన గర్భాశయ వాతావరణాన్ని కలిగి ఉండరు. ఓకే, అట్లాంటి సందర్భాల లోపల అనుకూల దాత నుంచి ఎవరైతే ఇష్టపడి ఆ బిడ్డను నేను పెంచుతాను అని అనుకుంటారో అటువంటి వారిని గర్భరహిత ఫాలోపియన్ నాళంలోనికి పంపించేటువంటి పద్ధతి సార్. ఇది కూడా ఒక రకమైనటువంటి సాంకేతిక పద్ధతి. తర్వాత కణజీవ ద్రవ్యంలో శుక్రకణాలను ఇంజెక్ట్ చేయడం సార్. ఓకే, ప్లాస్మాలోనికి ఏం చేస్తారనంటే ప్లాజెంటాలోనికి ఈ స్పర్మ్ సెల్స్ ని ఇంజెక్ట్ చేయడం ద్వారా పిండాన్ని డెవలప్మెంట్ చేసేటువంటి మరొక పద్ధతి. ప్రయోగశాల లోపల ప్రయోగశాల లోపల ఏం చేస్తారంటే పిండాన్ని ఏర్పరచడానికి వాడేటువంటి మరొక ప్రత్యేకమైనటువంటి పద్ధతి సార్. శుక్రకణాలను తీసుకుంటారు. శుక్రకణాలను తీసుకొని సూక్ష్మదర్శి సూక్ష్మదర్శక సూది సహాయంతో, ఇంజెక్ట్ సహాయంతో నేరుగా అండ కణద్రవ్యంలోనికి ఇంజెక్ట్ చేస్తారు సార్. శుక్రకణాలను అండంలోనికి ఇంజెక్ట్ చేయడాన్ని ఇది ఒక రకమైనటువంటి సాంఘిక సాంకేతిక పద్ధతి సార్. ఓకే, తర్వాత పిండాన్ని తర్వాత అభివృద్ధికై గర్భాశయం లేదా ఫాలోపియన్ నాళంలోనికి బదిలీ చేస్తారు. ఫస్ట్ ఏం చేస్తారంటే స్త్రీజీవి యొక్క సెల్లోనికి పురుష కణాలను ఇంజెక్ట్ చేస్తారు. చేసి జైగోట్ని ఏర్పరిచిన తర్వాత ఏం చేస్తారనంటే ఈ జైగోట్ని తిరిగి స్త్రీజీవిలోనికి గర్భాశయంలోనికి పంపించేటువంటి మరొక పద్ధతి. తర్వాత కృత్రిమ శుక్ర నిమేషకం నిమేషకం సార్. దీన్ని ఏం చేస్తారనంటే ఆర్టిఫిషియల్ ఇన్స్ట్రుమెంటేషన్ సార్. దీన్ని పురుష భాగస్వామి స్త్రీ ప్రత్యుత్పత్తి మార్గంలోనికి శుక్ర కణాలను విడుదల చేసి సామర్థ్యం లేనప్పుడు పురుష జీవుడు పురుషుడు ఏం చేస్తాడు అని అంటే స్త్రీజీవి యొక్క స్త్రీజీవి యొక్క ప్రత్యుత్పత్తి భాగాలలోనికి తన యొక్క స్పర్మ్ సెల్స్ ని పంపించేటువంటి స్థితిలో లేనప్పుడు లేనప్పుడు ఈ సామర్థ్యాన్ని లేనప్పుడు ఏం చేస్తారు అని అంటే ఇక ఈ ఆర్టిఫిషియల్ టెక్నాలజీని ఉపయోగిస్తారు సార్. ఓకే, కృత్రిమంగా స్త్రీ గర్భాశయంలోనికి ప్రవేశపెట్టే పద్ధతి సార్ ఇది. ఇది ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్, ఇన్స్ట్రుమెంటేషన్ పద్ధతి. ఓకే, ఈ విధానంలో పురుష భాగస్వామి పురుష భాగస్వామి ఏం చేస్తాడు అని అంటే భర్త లేదా ఆరోగ్యకరమైనటువంటి దాత నుంచి ఏం చేస్తారు, స్పర్మ్ సెల్స్ ని తీసుకుంటారు. తీసుకొని స్త్రీ గర్భాశయంలోనికి చొప్పించేటువంటి ఆర్టిఫిషియల్ మెథడ్ సార్ ఇది. ఓకే రైట్, దీన్నే ఐయుఐ అని కూడా పిలుస్తారు సార్. సెల్స్ ని ఇంప్రూవ్ చేసి ఏం చేస్తారు అని అంటే స్త్రీని కన్సీవ్ చేసేటువంటి పద్ధతినే ఐయుఐ అని కూడా పిలుస్తూ ఉంటారు సార్. రైట్, తర్వాత సరోగసి మదర్ సార్. కొంతమంది స్త్రీలు ఏం చేస్తారు అని అంటే తన బిడ్డను కనడానికి ఇష్టం లేక తన యొక్క శరీర రుగ్మత మారుతుందని కొంతమంది తన యొక్క సెల్లుని ఏం చేస్తారు అని అంటే ఇతర మహిళల యొక్క గర్భాశయంలోనికి పంపిస్తారు. కాబట్టి ఆ తల్లిని ఏం చేస్తారు అని అంటే సరోగసి మదర్ అని పిలవడం జరుగుతూ ఉంటుంది సార్. ఓకే రైట్, దాన్నే మనం అరువు తల్లి, అద్దె గర్భం అని కూడా పిలుస్తాం. పరాయి తల్లి, సరోగెట్ మదర్ అని పిలుస్తాం. కొంతమంది బిజీ లైఫ్ లోపల ఉద్యోగరీత్యా తర్వాత ఎక్కువగా రిచ్ ఫ్యామిలీస్ లోపల ఏం చేస్తారు అని అంటే తను తన యొక్క శరీరాకృతి మారుతుంది అనేటువంటి కాన్సెప్ట్ తోని భావనతోని తన యొక్క సెల్ని తన యొక్క హస్బెండ్ సెల్ని వేరే వేరే మహిళ యొక్క గర్భాశయంలోనికి పంపించి వాళ్ళ యొక్క బిడ్డను పెంచించడాన్ని దాన్ని మనం సరోగసి తల్లి అని, అద్దె గర్భ తల్లి అని కూడా మనం పిలుస్తాం. ఇటువంటి పద్ధతులు మన భారతదేశంలో ఎక్కువగా ఉన్నాయి సార్. భారతదేశంలోనే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బిజీ లైఫ్, బిజీ షెడ్యూల్, ఉద్యోగ రీత్యా వాళ్లకు వయసు రీత్యా కొంతమంది ఎక్కువగా చదువుకోవడం వలన ఏం చేస్తారు అని అంటే ఇన్ టైం లోపల మ్యారేజ్ చేసుకోకపోవడం వలన పిల్లలు కలగరు. కాబట్టి ఇటువంటి పద్ధతులను ఉపయోగించి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వాళ్ళు పిల్లలను కనేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది మనం పూర్తి స్థాయిలో నేర్చుకోవడం జరిగింది సార్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ఏంటి అంటే సెన్సారీ ఆర్గన్స్ అనేటువంటి అంశాన్ని మనం నెక్స్ట్ సెషన్లో నేర్చుకుందాం సార్. జై హింద్.